శ్రీమద్భాగవతంలోని 6వ స్కంధాన్ని ఆంధ్రీకరించిన ఏర్చూరి సింగయ్య కవి ఇష్టదేవతలను ప్రార్థించిన క్రమంలో విఘ్నేశుని స్తుతించిన సందర్భములోనిది ఈ పద్యము. మోదకహస్తునిన్ సమద మూషక వాహనున్ ఏకదంతులంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యుగణేశు దేవతాహ్లాదగరిష్ఠుదంతిముఖున్ అంచిత భక్తఫల ప్రదాయకున్ మోదముతోడ హస్తములు మోర్చి భజించెదనిష్ట సిద్ధికిన్. భావం: చేతిలో కుడుములు కలవాడు, మూషిక వాహనుడు, ఏకదంతుడు, లంబోదరుడు, పార్వతీనందనుడు, గణాధిపతి, దేవతలకు ఆనంద సంధాయకుడు, గజముఖుడు, భక్తులకు అభీష్ట ఫలాలను ఇచ్చేవాడు అయిన వినాయకుణ్ణి మా కోరికలు తీరడం కోసం ప్రీతిపూర్వకంగా చేతులు మోడ్చి ప్రార్థించెదము. అర్థాలు: మోదక హస్తునిన్ కుడుములు చేతిలో గల వినాయకుని, సమద మూషక వాహనున్ మదించిన ఎలుక వాహనముగా గలవానిని, ఏకదంతున్ ఒకే దంతము కలవానిని, లంబోదరున్ వ్రేలాడే పొట్టగలవానిని, అంబికాతనయున్ పార్వతీదేవి పుత్రుని, ఊర్జిత పుణ్యున్ పుణ్యముల రాశిని, గణేశున్ ప్రమదగణ నాయకుని, దేవత ప్లస్ ఆహ్లాద గరిష్ఠున్ దేవతలకు ఆనందము కలిగించు వారిలో శ్రేష్ఠుని, దంతిముఖున్ ఏనుగు ముఖము కలవానిని, అంచిత భక్త ఫలప్రదాయకున్ చక్కని భక్తులకు సత్ఫలితాలను ఇచ్చువానిని, మోదము ప్లస్ తోడన్ సంతోషముతో హస్తములు మోడ్చి చేతులు ముడిచి ఇష్టసిద్ధికిన్ కోరిన వరములు సిద్ధించుటకు భజించెదన్ ప్రార్థించెదను. మోదకహస్తునిన్ సమద మూషక వాహనున్ ఏకదంతులంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యుగణేశు దేవతాహ్లాదగరిష్ఠుదంతిముఖున్ అంచిత భక్తఫల ప్రదాయకున్ మోదముతోడ హస్తములు మోర్చి భజించెదనిష్ట సిద్ధికిన్.